ఇక ఆలస్యం చేయకుండా మన ctv horror జర్నీలోకి మీ అందరికీ హారిఫైయింగ్ welcome అండి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఒరిస్సాలోని గంజాం డిస్ట్రిక్ట్లో జరిగినటువంటి ఒక సంఘటన. చాలామంది రాస్తున్నారు కామెంట్స్లో, సహజమైన విషయం అండి, చాలా చాలా సహజం, మీరు చెప్పేది నిజమో కాదో తెలియదు కానీ భయం మాత్రం వేస్తుందండి అని. సో మేము గెలిచినట్టే. మేము ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని ప్రాబ్లమ్స్ పడినా, అది కథ అయినా కల్పితమైనా మీ ఊహకే వదిలేస్తున్నాను. ఎందుకంటే మీకు భయం వేయడం, ఆ భయాన్ని మీరు ఫీల్ అవ్వడం, ఎక్స్పీరియన్స్ చేయడమే దాని అల్టిమేట్ గోల్ ఈ కథలకు మాత్రం. కానీ అందులో నేను చేసిన పని ఏంటి అని అంటే, మేము గోస్ట్ హంటింగ్ చేసినప్పుడు మేము ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాము అన్నది మీ దృష్టికి వస్తే అది ఇంకా థ్రిల్లింగ్గా ఉంటుందని చెప్పి నేను దాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇందులో ఎటువంటి దాపరికం లేదు. సో యాజ్ అ రైటర్ నేను కథలు చెప్పాలి అని అనుకుంటే బోల్డ్ అనే కథలు చెప్పగలనండి. సో ముందు మన ట్రూ ఇన్సిడెంట్స్, ఎక్స్పీరియన్సెస్ మనం కంప్లీట్ చేసుకుందాం. ఆ తర్వాత కంపల్సరీగా మన సబ్స్క్రైబర్స్ తాలూకు స్టోరీస్ కొన్ని వస్తాయి. ఆ తర్వాత కంపల్సరీగా నేను కథలు చెప్తాను. నా టీం కూడా కథలు రాస్తారు. సో ఏ ప్రాబ్లము లేదండి, మన దగ్గర కథలకి కొదవలేదు. కనుక భయపడడానికి మీరు సిద్ధమా, చెప్పడానికి నేను ready. So let us plunge Ganjam district. ఈ గంజాం డిస్ట్రిక్ట్ అనేది అసలు ఒరిస్సా అంటేనే ఒక చిన్న ఫీల్ అనేది ప్రతి ఒక్కరికి కలుగుతుందండి. ఎందుకు అనంటే మంత్రతంత్రాలకు సంబంధించిన ఒక చిన్న ఆస్పెక్ట్ ఓన్లీ. సో గంజాం డిస్ట్రిక్ట్లో మేము అడుగు పెట్టింది 2005వ సంవత్సరంలో అండి. 2005వ సంవత్సరంలో గంజాం డిస్ట్రిక్ట్లో మాకు ఎదురైన ఒక టెరిఫైయింగ్ ఇన్సిడెంట్ మీతో షేర్ చేస్తున్నాను. మీకు రవ్వంత భయం అనిపించినా మేము గెలిచినట్టే కాబట్టి తప్పకుండా లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. గంజాంలో ఆ రోజు విపరీతమైనటువంటి తుఫాన్. ఆ తుఫాన్లో మేము కోరి వెళ్ళామండి. ఎందుకంటే తుఫాను ఉన్నప్పుడు మేము జర్నీ చేయాలన్నా, తర్వాత మాకు కొన్ని కొన్ని ఒక అడ్వెంచరస్ ఫీలింగ్ అయితే ఉండేదండి మా టీంలో కొందరికి. నేను దానికి ప్రతి ఒక్క ఊహకి నేను చేయూత ఇచ్చాను, ప్రోత్సహించాను నేనైతే మాత్రం. అయితే అందులో ఏం జరిగింది అంటే, ఒకసారి తుఫాన్ వచ్చిందండి. గోపాల్పూర్ దగ్గర కేంద్రీకృతమై ఉంది తుఫాను. ఈ గోపాల్పూర్ దగ్గర తుఫాను కేంద్రీకృతమై ఉన్నప్పుడు బాలాసోర్, గోపాల్పూర్ ఎప్పుడు ఆ తీరాల్లోనే ఎప్పుడు తీరం దాటుతూ ఉంటుంది అటు నుంచి వచ్చే తుఫాను.
అయితే అక్కడ విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. మాకు శ్రీకాకుళం జిల్లాలో కూడా ముంచెత్తి పడేస్తుంది. మా నాగావళి కూడా ఫుల్గా ఉందన్నమాట. ఇంకొక 2 డేస్ కనుక అదే రేంజ్లో కనుక రెయిన్ కురిసినట్లయితే, వాన కురిసినట్లయితే బ్రిడ్జి మించి వచ్చేస్తాయండి వాటర్, పట్నం మునిగిపోతుంది. అంత దారుణంగా ఉంది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఆల్రెడీ మునిగిపోయి ఉన్నాయి. ఆ సమయంలో మేము వెళ్ళడం ఏంటని మా ఫ్యామిలీ అసలు ఒప్పుకోలేదండి. మా ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోలేదు, ఎవరి ఇళ్లల్లోనూ పేరెంట్స్ ఒప్పుకోలేదు. ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి? కానీ మేము మాత్రం చెప్తే వినే రకాలు కాదు కాబట్టి నలుగురం బయలుదేరాం. గంజాం వరకు చేరుకోవడానికి అసలు రోడ్డు కూడా ఎంత మాత్రం సహకరించట్లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ చెట్ల కొమ్మలు విరిగిపడుతున్నాయి. తర్వాత భీకరమైన తుఫాన్లో బయలుదేరాము. కానీ మాకు ఎదురైన ఎక్స్పీరియన్సే మీకు నేను చెప్తున్నాను. అక్కడికి మేము బయలుదేరినప్పటికీ, మార్నింగ్ బయలుదేరినప్పటికీ మేము ఆ సాయంకాలం అయ్యేటప్పటికీ ఇంచుమించుగా ఒరిస్సా బార్డర్స్కి దగ్గరలో ఎక్కడంటేనో ఈ ఇచ్చాపురం ఉంది కదండి, ఇచ్చాపురం ఎడ్జ్లో, ఇచ్చాపురం దాటేసాం. దాటేసి ఇచ్చాపురం టౌన్కి బాగా అంటే దాటేసి ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అడ్డంగా పెద్ద చెట్టు ఒకటి పడిపోయింది. పడిపోతే ఇంక వెళ్ళడానికి లేదు, రెస్క్యూ వాళ్ళు రావాలి, అది తీయాలి. కాబట్టి మళ్ళీ వెనక్కి వచ్చి ఇచ్చాపురంలో ఒక హోటల్లో బస చేయవలసి వచ్చింది. మేము అన్ని హోటల్స్ ఖాళీగా ఉన్నాయి, we are happy. అన్నీ మాకేంటంటే మేము అక్కడ సూట్లు గట్రా ఉండవండి, ఇచ్చాపురం చిన్న ఊరు కాబట్టి, అంటే పెద్ద పట్టణమే కానీ ఆ రోజునాడు ఉన్న హోటల్ ఫెసిలిటీ తక్కువ. అయితే ఆ హోటల్లో మాకు ఇచ్చినటువంటి రూమ్స్ మేము 2 రూమ్స్ తీసుకున్నాము. నేను నా అసిస్టెంట్ ఒక రూమ్లో ఉన్నాము, మా అబ్బాయిలు ఇద్దరు ఒక రూమ్లో ఉన్నారు, భాస్కర్ అండ్ గోపాల్, మీకు పరిచయమైన పేర్లు. ఈసారి పోయి వీలు వెంట నేను శ్రీకాకుళం వెళ్ళినప్పుడు ఇద్దరిని మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. సో నెక్స్ట్ ఏంటంటే మేము అక్కడ హోటల్లో రూమ్ తీసుకుని ఉన్నాము. అదేదో చిన్న హోటల్ అండి, అది సరైన సౌకర్యాలు కూడా లేవు ఇప్పటికి కరెక్ట్గా 20 ఏళ్ళు. అయితే అక్కడ దాకా వెళ్ళేటప్పటికి ఇప్పటికే కరెంట్ పోయి ఉందండి. నైట్ కరెంట్ పోవడం కాదు, పట్టణం అంతా చీకట్లో ఉంది, విపరీతమైన వాటర్, ఎక్కడ చూసినా ఎక్కడ ఏమీ దొరకదని తెలుసు కాబట్టి భారీ ఎత్తున మేము ఫుడ్ మెటీరియల్, వాటర్ తెచ్చుకున్నాం. అందులోంచి మేము తినేసి ఆ రోజు రాత్రి అక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరి అక్కడ దాకా మా వాడు వెళ్ళి చూసి వచ్చాడు. ఆ చెట్టు ఎవరు తీయలేదక్క, మరి ఏం చేస్తాము అన్నారు. మరో దారి అయితే మాకు తెలియదు, ఇంకో దారి మాకు తెలియదు. తెలియకపోతే మరి ఏం చేస్తాము, ఇక్కడ ఏదైనా కాస్త ఎందుకు ఇక్కడ కాలక్షేపం చేసినా ఒకటే, శ్రీకాకుళంలో ఉన్నా ఒకటే, ఎందుకైనా మంచిది ఆ చుట్టుపక్కల నుంచి ఏదైనా అవకాశం ఉంటుందేమో వెళ్ళిపోదాం అని అన్నాను నేను. అంటే సరే వెళ్దామంటే వెళ్దామని అనుకొని మేము బయలుదేరి చెట్టు వరకు వెళ్ళామండి. చాలా బలమైన కొమ్మ. కాకపోతే నా ఆలోచన ఏంటంటే కొమ్మ మొత్తం ఒకే గేజ్లో ఉండదు కదండి. విరిగిన చోట లావుగా ఉంటుంది, బరువుగా ఉంటుంది. అవతల వైపు శాఖలు కొమ్మలు ఉంటాయి. ఆ కొమ్మలు కాస్త తేలిగ్గానే ఉండొచ్చు కదా, వాటిని ఏమన్నా కాస్త జరిపితే మేము దాటేయచ్చు కదా అన్న ఆలోచనతో ఉన్నామండి. మేము చెరుకు ఆయుధం తీసుకొని కిందకి దిగి కొమ్మలు కొంచెం కొట్టి దాన్ని అతి కష్టం మీద ఒక అడుగు దూరం జరపగలిగాం. మా వాహనం పట్టేంత చోటైతే రాలేదండి. ఇంకా కష్టపడి వర్షంలో చెమటలు వచ్చి మరి మరొక అడుగు లాగగలిగాం అంతే. అక్కడ కొమ్మలు కూడా కాస్త నరికేసి మేము వెళ్ళిపోవడానికి వీలుగా రూట్ చేసుకుని ముందుకు సాగిపోయాం. ఇలాంటి ధైర్యము, ఇలా శ్రమపడే తత్వము, ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మాత్రమే అడ్వెంచర్స్కి పనికొస్తారు. ఇందులో ఎటువంటి కథలు ఉండవండి. ప్రాణాన్ని పణంగా పెట్టి వెళ్ళే ప్రతి ఘోస్ట్ హంటింగ్లో ఆ హంటర్స్ అందరికీ తెలుసు అదెంత ప్రమాదమో. అందులో లేడీస్ చేస్తే యాక్సెప్ట్ చేసేది లేడీసే యాక్సెప్ట్ చేయరు. 24 గంటలు ఇంట్లో కూర్చోవాలి అని అనుకునే పద్ధతిలో ఆడవాళ్ళని పెంచింది ఈ దేశం. కనుక మనం ఏమీ చేయలేం. ఇందులో అడ్వెంచరస్ మూడ్స్ ఉన్నవాళ్ళు మాత్రం, ఆ రకమైన అంబిషన్స్ ఉన్నవాళ్ళు మాత్రమే ముందుకు రాగలుగుతారు. సో అందుకనే మన ఇండియాలో లేడీస్లో అడ్వెంచరర్స్ చాలా తక్కువ. వాళ్ళని తక్కువగా చూడడమే ఆడమగ చేసే పని. So come to the story. Next అలా ముందుకెళ్ళామండి. దట్టమైన మబ్బులండి, ఇంకా తుఫాన్ కదా. అందులోని గోపాల్పూర్ దగ్గర కేంద్రీకృతమై ఉందేమో, విపరీతమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. కొంతసేపు అయ్యేసరికి మా జీప్ స్వింగ్ అవుతోందనమాట. అంటే ఆ గాలికి ఊగుతోంది, జస్ట్ కదులుతూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ మనం ఉంటే ఒక ప్రాబ్లం, వెళ్ళకపోతే ఒక ప్రాబ్లం. అలాగే వెళ్ళి వెళ్ళి ఆ రోజు మార్నింగ్ సగం సామాన్ తడిసిపోయి, సగం మనుషులు తడిసిపోయి, సగం గ్యాపులు తీసుకుంటూ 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 సాయంకాలానికి చేరుకున్నాం మేము. సాయంకాలం కూడా బర్హంపూర్ చేరుకున్నాం. అంత కష్టమైపోయింది, దగ్గరే మళ్ళా, కానీ జర్నీ దారుణంగా అయిపోయింది. ఆ రోజు కూడా బరంపురంలో స్టే చేయవలసి వచ్చిందండి. 2 నైట్స్ స్టే అనంతరం నెక్స్ట్ డే గంజాం డిస్ట్రిక్ట్లోని ఒక, అది కూడా అంతా ఒక్కటే, గంజాం డిస్ట్రిక్ట్లో మేము అనుకున్నటువంటి ప్లేస్కి వెళ్ళాం. అది కూడా ఏంటంటే గొలంత్రికి చాలా దగ్గర. ఆ గొలంత్రి కూడా ఒక చిన్న గుడ్డి పల్లెటూరు అండి, అది చాలా చిన్న ఊరు. అక్కడ మాకు ఒక పని ఉంది, ఒకరిని కలవాలి, అందుకని బయలుదేరాం. అక్కడ ఒక మంత్రాలు చెప్పే ఆయన ఉన్నాడని అన్నారు, మంత్రగాళ్ళు ఉన్నారని అన్నారు. అంటే సరే అని చెప్పేసి గొలంత్రి వెళ్ళాం. గొలంత్రి వెళ్ళేటప్పటికీ అదంతా ఎర్రమట్టి నేల ఏమో, విపరీతంగా మట్టి ఇలా అడుగేస్తే సర్రమని జారిపోతున్నాం.
అంత దారుణంగా ఉంది. ఒక్క తారు రోడ్డు, మెయిన్ రోడ్డు తప్పించి మిగతా అంత దారుణమైనటువంటి మట్టి రోడ్డు. ఆ మట్టి రోడ్డులో మేము అనుకున్న మనిషిని పట్టుకోవడానికి మాకు మధ్యాహ్నం 2 అయింది. మేము బిస్కెట్ ప్యాకెట్లు ఓపెన్ చేసుకుని తినుకుంటూ మాట్లాడుకుంటూ మొత్తానికి ఒక దగ్గర ఒక సేఫ్ ప్లేస్లో మా వాహనాన్ని ఉంచి ఆ మనిషిని వెతుక్కుంటూ ఆ గ్రామంలో తిరగడం మొదలెట్టాం. ఓ పక్క తడిసిపోతున్నాం, రెయిన్ కోట్ వేసుకున్నా సరే విపరీతంగా తడిసిపోతున్నాం. ఇటువంటి సమయంలో ఒక సంఘటన ఎదురైంది. ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి. ఒక అతను, ఒక 40 years ఉంటాయండి అతనికి. అతను మాకు ఎదురుగా వచ్చి గుమ్మంలో కూర్చొని చుట్ట కాలుస్తున్నాడు. అతను వచ్చి ఒరియాలో మమ్మల్ని ఏదో అడిగాడు. మాకు గాడిద గుడ్డ అంతకు అర్థం కాల. అక్కడ తెలుగు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని మేము అడిగాం తెలుగులో. మాకు ఒరియా రాదు అని చెప్పాం. అయితే సరే అని ఇలా అని మరో మనిషిని పిలిచాడు. అతనికి తెలుగు వచ్చును. అతను వచ్చి రాని తెలుగులో అడిగాడు, ఎవరి కోసం వచ్చారు అని. మేము ఆ వ్యక్తి పేరు చెప్పాం. ఆ వ్యక్తి పేరు చెప్తే వాళ్ళు కింద నుంచి మీద దాకా ఒకసారి చూసి మీకేం పని అని అడిగాడు. అనంటే ఒక చిన్న పని ఉంది, మాట్లాడి వెళ్ళిపోవాలి, తావీజ్ కట్టించుకోవాలి అని చెప్పాం. సరే, ఇంత వానలో ఎందుకు వచ్చారు అని అడిగాడు. అని అంటే భయం అలా ఉంది అని చెప్పాం. అలాంటి ప్రాబ్లంలో ఉన్నాం, ఇబ్బందులు ఉన్నాయని చెప్పాం. అవి అబద్ధాలే. ఎందుకంటే ఆ వ్యక్తిని కలవాలని మేము వచ్చాం. మధ్యలో ఉన్న వాళ్ళ ఇంటర్వ్యూ అయితే కానీ మమ్మల్ని కలవనివ్వరన్న ఆలోచనకి అలా చెప్పాం. అయితే సరే రండి, అందరూ చిన్నవాళ్లే వచ్చారేంటి వయసులో అని అడిగాడు అతను. మాకే ఆ ప్రాబ్లం ఎదురైంది, అందుకే మేమే వచ్చాం. ఎక్కడ స్టార్ట్ అయింది మీకు ఆ ప్రాబ్లం అని అడిగాడు. బాలాసోర్లో స్టార్ట్ అయింది. ఎన్నాళ్ళు అయింది అంటే 1 year అయిందని చెప్పాం. అన్నీ అబద్ధాలే చెప్పాము. ఇప్పుడు మేము చెప్తున్నా మాత్రం అబద్ధాలు కావు చెప్పాం. చెప్పిన తర్వాత లోపలికి సరే నేను తీసుకెళ్తాను, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పేసి లోపలికి వెళ్ళి మాట్లాడి వచ్చిన తర్వాత మమ్మల్ని లోపలికి రమ్మన్నారండి. లోపల ఒక చిన్న గదిలాగా ఉంది, చాలా చిన్న గది అనమాట, పూరిల్లు, చాలా చిన్న గది. మట్టికి ఏ క్షణమైనా వాన కూలిపోతుందేమో అన్నట్టుంది అది నానిపోయి. అక్కడేమో ఒక అతను లోపల కూర్చొని ఉన్నాడు. ఒక చిన్న దీపం ఏదో వెలుగుతోంది. పట్ట పగలు అంటే మధ్యాహ్నం 2:30-3 గంటల సమయంలో చీకటి ఆవరించింది. మా వైపు ఇలా చూశాడు, తీవ్రంగా చూశాడు. చూసి అబద్ధాలు పోల్చేశాడండి అతను. కొంత కోపంగా ఏవో మాట్లాడాడు. మాకైతే ఏం అర్థం కాలేదు. ఆ తర్వాత మేము అన్నాం, మాకు తెలుగు మాత్రమే తెలుసు, మిమ్మల్ని చూడాలనే వచ్చాం మేము అని అన్నీ చెప్తే కొంతసేపటికి శాంతించాడు. ఏం కావాలి అని అడిగాడు. ఏం కావాలి అని అంటే, ఇక్కడ చాలా పెద్ద మంత్రతంత్రాలు చేస్తారట కదా మీరు, అందుకని మాకు ఏదైనా ఒక విశేషం ఏదైనా మాకు చూపించండి మీ శక్తి గురించి అంటే, మీరు పత్రికల వాళ్ళ అని అడిగాడు. కాదు, మేము ఇలాగే దెయ్యాలని భూతాలని వెతుక్కుంటూ అప్పుడప్పుడు సరదాగా తిరుగుతూ ఉంటాము, మిగతా సమయాల్లో ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటాము, ఉద్యోగాలు చేసుకుంటున్నాం అని చెప్పాం. అంటే నన్ను చూసి నువ్వు ఉద్యోగం చేయట్లేదు అన్నాడు. అవును చేయట్లేదు, నేను పాటలు పాడతాను అని చెప్పాను. పుస్తకాలు రాస్తాను, పాటలు పాడతాను అంటే, నువ్వు డ్యాన్స్ కూడా చేస్తావు అన్నాడు. అవును అన్నాను. అంటే అతని శక్తి లెవెల్స్ చూడండి.
అన్నాడు. అన్న తర్వాత మా భాస్కర్ని అన్నాడు, నువ్వు ఇల్లు వాకిలి బాధ్యత వదిలేసి ఎందుకు బయట తిరుగుతున్నావు అని అడిగాడు. అడిగితే లేదు, ఇలా వచ్చినందుకు నాకు కూడా ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, నాకు ఇలాంటివి ఇంట్రెస్ట్ అని చెప్పాడు. సరే, ఇంతకీ మీరు ఏం చూడాలనుకుంటున్నారు అని అడిగాడు. అని అంటే మీరు మీ దయ, మీరు ఏది చూపిస్తే అదే చూస్తా ఉన్నా. సరే చూద్దరు కానీ, బాగా చూద్దరు కానీ అన్నాడు. మీరు అక్కడ కూర్చోండి అన్నాడు. అతను ఒక చిన్న పీట మీద కూర్చున్నాడండి. పీట మీద కూర్చున్నాడు. పీట మీద కూర్చుని మా ఉద్దేశం ఏంటంటే ఒరిస్సాలో ఎక్కడ తిరిగినా మాకు ఏ ప్రాబ్లం రాకుండా రక్షరేఖలు అడిగాం మేము. రక్షలు అడిగాం. మేము ఒరిస్సాలో తిరుగుతూ ఉంటాం, రక్షలు ఇవ్వండి, బార్డర్స్లో తిరుగుతూ ఉంటాం, బరియల్ గ్రౌండ్స్లో తిరుగుతూ ఉంటాం, రక్షలు ఇవ్వండి, మాకు ఏ దెయ్యము ఏమి చేయకుండాను అని అడిగాం మేము. సిన్సియర్గానే అడిగాం. అడిగితే అతను ఇలా అన్నాడు, అంత ఇంకేమనలేదు అనేసి పీట మీద కూర్చున్నాడండి. అది 10 x 10 maybe may not be గది కొలతలు, ఒక మామూలు గది, చిన్న గది. అందులో అతను ఒక మూల కూర్చున్నాడు, దీపం వెలిగిస్తూ దీపం ఎదురుగా కూర్చున్నాడు. మరి ఏమిటి చేసుకుంటున్నాడో తెలీదు. కొంతసేపు అయిన తర్వాత పీట, చెక్కపీట మీద కూర్చున్నాడు. ఆ చెక్కపీట మీద కూర్చుని అందరిలోకి నా మొహాన తిట్లు తినాలని ఎక్కువ రాసుందేమో నాకు తెలీదు. నన్నేమో ఇలా చూశాడు. చూసి నువ్వు కరెక్ట్గా ఇంకొక 10 ఏళ్లలో చచ్చిపోతావు అన్నాడు. నేను గతుక్కుమన్నాను. 10 ఏళ్ళేనా నా లైఫ్ టైము అని అనిపించింది. ఒకసారి భయం అనిపించింది, అందులో అబద్ధం లేదు, భయం అనిపించింది, చాలా భయం అనిపించింది. అవునా అన్నాను. నీ మీద శత్రువులు బాధ ఎక్కువగా ఉంది నీకు అని నాకు కొన్ని చెప్పాడండి. చెప్తే ఆ చెప్పినవన్నీ నిజం కావడంతో నేను అప్రయత్నంగా రెండు చేతులు జోడించాను. జోడిస్తే అన్నీ నిజమే అతను చెప్పినవి. నువ్వు జీవితంలో చాలా ఇబ్బందులు, కష్టాలు, కష్టాల మీద కష్టాలు ఎదుర్కొంటావు అన్నాడు. అప్పుడు శ్రద్ధగా వినడం మొదలెట్టాను నేను. దానికి నీకు ఒక మార్గం ఉంది చెప్తాను, అది చేస్తావా అన్నాడు. చేస్తాను అన్నాను. అని నేను అన్నాను, మీ మాటలు నాకు అర్థం కావడం లేదు, తర్వాత ఈ వాన హోరులో నాకు వినిపించటం లేదు, అందువల్ల ఈ పడుతున్న వానకి చెవులు పనిచేసినట్టుగా లేవు, పిడుగులు విని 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 రీసౌండ్ వస్తుంది అన్నాను. అంటే ఇలా ఇలా అన్నాడు. ఇలా ఇలా అని అప్పుడు మాకు చూపించాడండి అతని విద్య. You can't believe this any more. ఎందుకంటే నేనే కాదండి, ఆ క్షణంలో అక్కడ ఎవ్వరున్నా వాళ్లకు మాత్రమే అది అనుభవం, వాళ్లకు మాత్రమే అది నిజం, మిగతా వాళ్ళందరికీ కట్టుకథ. ఆ పీట మీద కూర్చున్నవాడు పీటతోటి చక్రాలతో వచ్చినట్టుగాను జమ్మని మా ఎదురుగా వచ్చాడండి. ఇలా ఇలా వేశాడు చిటికలు రెండు, ఇలా అన్నాడు. అనంగానే ఆ పీట దానికి ఏమైనా చక్రాలు ఉన్నాయేమో అనుకున్నాం, తర్వాత చూస్తే ఏమీ లేవు. ఆ పీటతోటి జమ్మని అలా వచ్చాడు మా ఎదురుగా. This is true.